Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎప్పుడైతే భూమి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయిందో గగన్ అంతలేని ఆవేదనతో బారుకు వెళ్ళాడా? మరి బారుకు వెళ్తూ చెర్రీని రమ్మన్నాడా? చెర్రీ ఇచ్చిన సలహాకి మరి ఒక్కసారిగా గగన్లో ఊహించని మార్పు, మరి బాధంతా పోయి ఆనందంలో తేలాడా? అసలు చెర్రీ ఏం చెప్పాడు భూమి కోసం? మరి గగన్ ఏం చెప్పాడో తెలుసుకోవాలని ఉందా? మరి గగన్ ప్రేమ అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మరి గగన్కి చెర్రీ ఏం చెప్పాడు? చెర్రీకి భూమిని ప్రేమిస్తున్నానని గగన్ మనసులో మాట చెప్పాడా? చెప్పితే మరి చెర్రీ మనసు పాడైపోతుంది కదా. చెర్రీతో చెప్పకపోయినా, భూమి పేరు చెప్పకపోయినా ప్రేమించిన విషయాన్ని చెప్పేశాడు. మరి ఆ అమ్మాయికి మనసులో ఇష్టం ఉన్నా లేకపోయినా మనసులో నుంచి బయటికి చెప్పేస్తుందన్నయ్య. నీకు నో చెప్పలేదు, అలా అని ఎస్ చెప్పలేదు, కానీ తన మనసులో నీ మీద ప్రేమ ఉంది, అదేంటో తేల్చుకో అని చెప్పేసి చెర్రీ ఇచ్చిన సలహాతో ఆనందంతో అడుగులు ముందుకు వేస్తున్న గగన్ తర్వాత ఏం జరిగింది అన్నది తెలుసుకుందాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్చంద్ర భూమిని చేపట్టుకుని, నా కూతుర్ని ప్రేమించే స్థాయి నీకు లేదు అని చెప్పి గుడిలో చేపట్టుకుని లాక్కుని కారులోకి వెళ్ళి కూర్చుంటాడు. ఇంకా గగన్, భూమి ఒక్క మాట చెప్పు, నేను ప్రేమిస్తున్నాను ఒక్క మాట చెప్పు భూమి అని చెప్పేసి పాపం అడుగుతూ ఉంటాడు. భూమి ఏమీ చెప్పలేక ఇంకా తండ్రితో పాటు ఇంటికి వెళ్ళిపోతుంది. గగన్ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఎందుకంటే తను ఎంతగానో భూమిని ఇష్టపడుతున్నాడు. భూమికి ఇవాళ తన మనసులో మాట చెప్పేసి తల్లి దగ్గరికి తీసుకెళ్లాలని అనుకున్నాడు. కానీ ఊహించని విధంగా శరత్చంద్ర ఇలా ఎంటర్ అవుతారని, భూమిని తీసుకుని వెళ్ళిపోతారని అసలు ఊహించడు. ఇంకా మనిషి అంతా చాలా అప్సెట్ అయిపోతాడు గగన్. ఏం చేయాలో అర్థం కాదు. తన మనసులో ప్రతిరోజు జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటాడు. భూమి తనతో చేసిన ప్రయాణం అంతా గుర్తుకొస్తుంది. భూమి మనసులో నేను లేనా? ఎందుకని అన్నిసార్లు అడుగుతున్నా భూమి ఎందుకు పట్టించుకోకుండా వెళ్ళిపోయింది? కనీసం అది మంచో చెడో ఒక మాట చెప్పాలి కదా, ఇష్టం ఉందో లేదో చెప్పాలి కదా అని చెప్పేసి అనుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇంకా మనసు బాగాలేక ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మనసు బాగాలేనప్పుడు అలా బార్కి వెళ్తే కొంత మనసు ఏదన్నా డ్రింక్ చేస్తే మనసు బాగుంటుందేమో అనుకుంటాడు.
చాలామంది మనసు బాగాలేనప్పుడు మందు తీసుకుంటారు కదా మర్చిపోవడానికి, అలాగే ఇప్పుడు ఈ జరిగిన గాయానికి మర్చిపోవాలంటే అక్కడికే వెళ్ళాలి అని చెప్పేసి రెస్టారెంట్కి వెళ్తాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని తీసుకుని శరత్చంద్ర ఇంటికి వెళ్ళిన తర్వాత సీరియస్గా తన రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టి భూమితో మాట్లాడతాడు. అసలు భూమి, నువ్వు చేసిన పనేనా? నువ్వు నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావమ్మా? వాళ్ళ ఇంటికి వెళ్తానంటే వద్దన్నాను, గుడికి వెళ్ళి గగన్ కలవడానికి వెళ్ళావా? ఒక్క విషయం నాతో చెప్పలేదేంటి? అంటే నువ్వు నన్ను కన్నతండ్రి అనుకోవటం లేదనమాట. నిన్నే నేను కూతురు కూతురు అనుకుంటున్నాను తప్ప నువ్వు నన్ను తండ్రిగా భావించడం లేదమ్మా. అందుకే చెప్పకుండా వెళ్ళావు. అయినా వాడు అంత గట్టిగా I love you చెప్తున్నప్పుడు నీ మనసులో ఇష్టం లేనప్పుడు లేదని చెప్పి నువ్వు సమాధానం చెప్తావు కదా. సైలెంట్గా ఉన్నావు అంటే వాడి మాటకి నువ్వు అంగీకరించినట్టే కదా, నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి భూమి ఏడుపు మొహంతో గుండె నిండా భారంతో ప్రేమించాను అని చెప్తే తండ్రిని కోల్పోవాలి, లేదు ప్రేమించట్లేదు అంటే అటు అతన్ని కోల్పోవాలి, మధ్యలో ఇలా అయిపోయానేంటి అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా చూస్తూ ఉంటుంది. ఏంటి భూమి, ఏదో ఒక విషయం చెప్పాలి కదా, ప్రేమిస్తున్నావా లేదా అని. అసలు నీ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదమ్మా. అయినా వాడు చూసావా ఎంత స్వార్థపరుడో, వాళ్ళ ఇంట్లో నీకు ఆశ్రయం ఇచ్చినందుకు 10 రోజులు ఉన్నందుకు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసి దిక్కుమాలిన ప్రేమని వలకబోస్తున్నాడు. ఆ ప్రేమ నీకు నచ్చితే ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, నేనేమీ అనుకోను. నాకు నక్షత్రనే కూతురు, నిన్ను దేవుడిచ్చిన కూతురుగా భావించాను, కానీ నీ ఇష్టాన్ని నేను ఎదుర్రానమ్మా. నువ్వు వాడిని కనుక ఇష్టపడినట్లయితే ఇప్పుడు ఈ ఇంటిని మర్చిపో, ఎప్పుడూ కూడా నీ మీద ఉన్న అభిమానం నాకు ఉంటుంది, కానీ ఏ రోజు కూడా ఇక్కడ రాలేవు అని చెప్పి అంటున్న భూమి ఏం మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా చెప్తున్నాను కదా భూమి, నువ్వు ఒకవేళ ఆ ఇంటికి వెళ్ళిపోయి అతన్ని పెళ్లి చేసుకుంటానంటే చేసుకో, కానీ ఎప్పటికీ ఇంటికి రాకు అని చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉంటే నాన్న అని చెప్పేసి పిలుస్తుంది. ఇంకా ఆ మాటకి వెంటనే గుండె కరుగుతుంది శరత్చంద్రకి. నువ్వు నాన్న అని పిలిచావు చూడమ్మా, ఆ మాట చాలమ్మా, నీ మీద నాకు ఎంతో ప్రేమాభిమానాలు చావుకు ఎదురెళ్ళి నా కోసం ఇంకా ఎక్కువగా ప్రేమని సంపాదించుకున్నావు. అప్పటి నుంచి నీ మీద ఇంకా 1000 రెట్లు నాకు కన్న కూతురు కంటే కూడా నీ మీదనే నాకు ఎక్కువైంది. లేదంటే అదే నా కన్న కూతురు అయితే వాడు ప్రపోజ్ చేసినప్పుడే చంపేసేవాడిని. ఒక్క మాట నువ్వు నాకు కన్న కూతురు కాకపోవడం వల్ల ఇంటి వరకు తీసుకొచ్చాను. ఇప్పుడు నాన్న నువ్వు పిలిచావు కదా, ఆ పిలుపు ఈ ఇంట్లో ఉన్నంతవరకే పిల్లమ్మ, నన్ను కాదని అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పిలుపుతో అసలు నన్ను పిలవద్దు అని చెప్పి అనగానే ఏం చేయాలో తెలియక భూమి ఇంకా ఏడ్చుకుంటూ అలా ఉండిపోతుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర కూతుర్ని దగ్గరే తీసుకుని ప్రేమగా ఇంకా వీపు మీద తట్టి, నీకు నేనున్నానమ్మా, నీ అంతా అచ్చట ముచ్చట ఆలనా పాలన అంతా నేనే చూసుకుంటాను. ఈ ఆస్తి అంతస్తులో నక్షత్రకి ఎంత వాటా ఉందో నీకు అంత వాటా ఇస్తాను. నువ్వు నన్ను నమ్ము భూమి, నన్ను కాదని ఎక్కడికి వెళ్ళకమ్మా అని చెప్పేసి భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కన్నంలోంచి ఈ పిన్ని తర్వాత అపూర్వ ఇద్దరూ అసలు ఏం జరుగుతుందని చెప్పి చూస్తూ ఉంటారు. చెవంతా ఇటువైపు పెట్టి వింటూ ఉంటారు. ఇంకా అపూర్వకి, ఏంటి ఆస్తిలో సగభాగం భూమికి ఇస్తావా బావా? అసలు నువ్వు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? భూమికి అసలు నీ కూతురని తెలిస్తే మొత్తం ఆస్తి దానికే ఇస్తావు. కానీ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. భూమిని ఎలాగైనా సరే బావ మనసులోంచి తీసేసి శాశ్వతంగా ఈ ఇంటి నుంచి దూరంగా పంపించేయాలి అని చెప్పేసి అనుకుంటూ, ఏంటమ్మాయి లోపల ఏం జరుగుతుంది, నాకేం అర్థం కాలేదు, ఏమన్నా అయిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా పిన్ని పిన్ని టెన్షన్తో తట్టుకోలేక నేనే వణికిపోతున్నాను. మధ్య మధ్యలో ఏమైందమ్మా ఏమైందమ్మా అని నా మైండ్ తినకు, ఒకవేళ చెప్పాల్సి వచ్చిన పరిస్థితి వస్తే నేను చెప్తాను కదా అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర సీరియస్గా బయటికి వస్తాడు. రావడంతోనే తన కుర్చీలో కూర్చుని ఇలా ఊగిపోతూ ఉంటాడు. బావా ఈ మంచినీళ్ళు తాగు బావా అని చెప్పి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర వాటర్ తాగి ఇంకా రిలాక్స్ అవుతారు. చాలా thanks అపూర్వ అని చెప్పేసి అంటాడు. ఎందుకు బావా నాకెందుకు thanks చెప్తున్నావు? నీ కారణంగానే కదా ఈరోజు భూమి ఆ గుడికి వెళ్ళిన విషయం తెలుసుకున్నాను. కానీ త్రుటిలో కొంచెం ఆలస్యమైనా ఆ గగన్ గాడు భూమిని మాయ చేసి మభ్యపెట్టి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయేవాడు. అది జరగకుండా చూసావు కదా అని చెప్పేసి అనగానే ఇంకా అపూర్వ, ఎంతైనా భూమిని నిన్ను కూతురు అనుకుంటున్నావు కదా బావా, నాకు కూతురు లాంటిదే, తన జీవితం కాపాడాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కదా. ఆ గగన్ ఎందుకు పనికిరాడు బావా, ఎప్పుడు చూడు మన ఇంటి మీదకి కర్ర పెట్టుకును లేదా ఏదన్నా అనుకుని మన ఇంటి మీదకి వచ్చి పడిపోతూ ఉంటాడు. వాడు బతకలేడు బావా, వాడు ఒక దద్దమ్మ అని చెప్పేసి నానా మాటలు మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా అదంతా భూమి వింటూ ఉంటుంది. ఓహో ఇదంతా నీ ప్లానా, మా ఇద్దరిని మేము గుడిలో కలుసుకుంటామన్న విషయం తెలిసిపోయిందా, తెలిసిపోయి నాన్నను నువ్వు అక్కడికి పంపించావా, అయితే ఇక నీ పని అయిపోయినట్టే అపూర్వ. ఇంతకాలం ఓర్పు పట్టాను, ఎంతో ఓర్పు సహించాను. కానీ ఇప్పుడు నా టార్గెట్ నువ్వే అయ్యావు. నా ఎదురుకు నువ్వు రావాలి అనుకుంటున్నావు కాబట్టి ఖచ్చితంగా నీ అంత మాత్రం చూస్తాను. నన్ను గగన్ని ఎలా వేరు చేస్తావో చూస్తాను. నీ కళ్ళ ముందే బావని ప్రేమిస్తాను. బావతో పాటు అన్ని చోట్లకి వెళ్తాను. నాన్నని ఎలా ఒప్పించుకోవాలో నాకు తెలుసు. నువ్వు ఎలా చేస్తావో నేను చూస్తాను అని చెప్పేసి తనకు తన ధైర్యాన్ని చెప్పుకుంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా కానీ ఎంత ధైర్యం చెప్పుకుంటున్నా మరి గగన్ ప్రపోజ్ చేసినప్పుడు తనకి ఇష్టం ఉందని చెప్పలేదు కాబట్టి తన మనసు గాయపడుతుంది. గాయపడి ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఈ ఈ బాధలో ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదే సమయంలో ఇంకా కృష్ణప్రసాద్ గబగబా వస్తాడు. అమ్మా భూమి, గుడికి వెళ్ళావు కదా, అక్కడ ఏం జరిగింది? గగన్ వచ్చాడా? నీకు I love you చెప్పాడా అని చెప్పేసి అడుగుతాడు కృష్ణప్రసాద్. వెళ్ళాను మావయ్య, ఆయన వచ్చారు మావయ్య అని చెప్పి కన్నింటి పర్యంతమవుతుంది. ఎందుకమ్మా ఆయన వచ్చారు అని ఏడుస్తున్నావు ఎందుకు, ఏం జరిగింది భూమి? నాకు I love you చెప్పారు, కానీ వెంటనే అక్కడికి నాన్న వచ్చారు. నా కూతురు ఎప్పుడు నిన్ను ప్రేమించదు అని చెప్పి నన్ను గట్టిగా లాక్కుని వచ్చేసారు మావయ్య. ఎంత పని జరిగిందమ్మా, అసలు నువ్వు కూడా ప్రేమిస్తున్నానని చెప్పేయాల్సింది కదా. ఒకవేళ నువ్వు శరత్చంద్ర కూతురువో అవన్నీ ఆయన గగన్ చూసుకునేవాడు. నువ్వెందుకమ్మా లేనిపోయిన అపవాదు, నువ్వెందుకు ఇట్లా చేసుకుంటున్నావు? గగన్ ఇప్పుడు అపార్థం చేసుకుని నువ్వు తనని ప్రేమించట్లేదు అనుకుంటాడు కదా, అది ఇంకా మళ్ళా మీ ఇద్దరికి ప్రమాదం కదా అని చెప్పేసి అడుగుతాడు. అదే మావయ్య నా బాధ కూడా, ఆయనని అన్నిసార్లు అడిగినా ఒక్కసారి కూడా నేను రెస్పాన్స్ ఇవ్వకపోతే తను నేను ఇష్టపడుతున్నానన్న విషయం తెలియదు కదా మావయ్య అని చెప్పి అంటుంది. చూడమ్మా భూమి, తెలివి తక్కువతనంగా వ్యవహరించకూడదు. అవకాశాలు అందరికీ ఒకేసారి రావు. నీకు చాలా మంచి అవకాశం చాలా తొందరగానే వచ్చింది. అసలు గగన్ ఏ అమ్మాయిని చూడడు, ఎలాంటి మాయ మాటలకి లొంగడు. అలాంటిది నీ స్వచ్ఛమైన ప్రేమకి మొదటిసారి రియాక్ట్ అయ్యాడు. నువ్వు వాడిని కాపాడావు కాబట్టి వాడు కూడా నిన్ను ప్రాణం పోయేంతగా ప్రేమిస్తున్నాడు. అందుకనే నిన్ను గుడికి రమ్మని చెప్పి నీ ఆ దైవ సన్నిధిలో చెప్పాలనుకున్నాడు. కానీ నువ్వు మాత్రం వాడికి ప్రపోజ్ చేయకపోవడం తప్పమ్మా. అలా చేస్తే గగన్ నీకు దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా గగన్తో ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడు భూమి అని చెప్పేసి అనగానే, అవును మామయ్య, ఆయన ఎంత బాధపడుతున్నారో ఏంటో అని వచ్చినప్పటి నుంచి గుండెల్లో అదే కొట్టుకుంటూ ఉంది అని చెప్పేసి అనగానే, చూడమ్మా, ప్రేమించడానికి రెండు హృదయాలు కలవడానికి ధైర్యం కావాలి. ఆ ధైర్యం లేనప్పుడు ఎవరిని మనం ప్రేమించకూడదు. విధి కొన్ని రోజులు ఒక్కొక్కరిని దూరం పెడుతుంది. అంత మాత్రాన మీ ఇద్దరు దూరం అయిపోరు. మనసు విప్పి మాట్లాడుకోండి ముందు, తర్వాత ప్రేమ అని చెప్పేసి ధైర్యం చెప్తాడు. సరే మావయ్య, నేను గగన్ గారితో ఫోన్లో మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా బయటికి రాగానే కృష్ణప్రసాదు, రాగానే చూసి శరత్చంద్ర ఆగు కృష్ణప్రసాద్ అని చెప్పేసి అంటాడు. ఏంటండి అని చెప్పి అనగానే నీ కొడుకు ఏం చేశాడో తెలుసా అని చెప్పి అనగానే ఏం చేశాడండి? ఏం చేశాడంటావా? నా కూతురు భూమికి I love you చెప్పాడు. వాడికి ఎంత ధైర్యం, ఎన్ని గుండెలుంటే వాడు చెప్తాడు నా కూతురికి అనగానే అదేంటండి అలా మాట్లాడతారు? వాడికి ధైర్యం ఉంది కాబట్టే వాడి మనసులో మాట సూటిగా ప్రేమిస్తున్నాడు అన్న విషయం చెప్పాడు. దాంట్లో తప్పే ఉంది. ఒకవేళ భూమికి కూడా నచ్చితే వాళ్ళిద్దరి మనసులు ఒకటైతే పెద్దవాళ్ళకి పెళ్లి చేయడం ఒకటే ధర్మం, అంతే తప్ప వాళ్ళిద్దరినీ మనం ఏమాత్రం కూడా కంట్రోల్ చేయలేం కదండి అనగానే ఆపు, ఇంకా నువ్వు ఇక్కడ ఉంటున్నా మా ఇంటిలో ఉంటున్నా నువ్వు ఆ శారదకి గగన్కి సపోర్ట్ చేస్తావని తెలుసు. నాది బుద్ధి తక్కువ నీకు చెప్పటం. నాకు భూమి దేవుడిచ్చిన కూతురు, తన బాగోగులన్నీ నేను చూసుకుంటాను, అంతే తప్ప నీ కొడుకు లాంటి అనామకుడికి ఇచ్చి చేస్తానా అని చెప్పి అనగానే వాడికేం తక్కువండి, వాడి చిన్నప్పుడే వాడిని వదిలేసి వచ్చినా వాడి కాళ్ళ మీద వాడు నిలబడి ఈరోజు 300 మందికి వాడు జీవనోపాధి కల్పించాడు, బాస్ అయ్యాడు. అంతకంటే మంచి పెళ్లి కొడుకుని మీరు తీసుకురాగలుగుతారా? నేను చూడగలుగుతానా? ఇవన్నీ తప్పుడు విషయాలండి. నిజంగా భూమి మనసులో కూడా గగన్ ఉంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం చాలా మంచి పని, అది పెద్దరికం అనిపించుకుంటుంది. నేనైతే ఆ పనే చేసేదాన్ని అని చెప్పేసి అంటాడు. సరే సరే వెళ్ళవతలకి అని చెప్పేసి కసురుకుంటాడు శరత్చంద్ర. చూడండి, ఏదైనా మాట అది మంచి మాట అయినప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది వినడానికి, చెడు తొందరగా ప్రాబల్యం పుంజుకుంటుంది. కాబట్టి ఈ విషయంలో ఇంతకంటే ఎక్కువ సలహా ఇవ్వలేను. వాళ్ళిద్దరు ఒకరినొకరు ఇష్టపడితే వాళ్ళిద్దరికి పెళ్లి చేయడమే నా యొక్క పరమావధి అనుకుంటాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర తన రూమ్లో ఆర్డర్ చేసిన డ్రెస్సెస్ అన్నీ వస్తాయి. ఇంకా కొన్ని ఫ్లవర్ బొకేస్ కూడా అన్నీ వస్తాయన్నమాట రేపు పుట్టినరోజుకి అన్నీ సిద్ధం చేయడానికి. కానీ నక్షత్ర మనసేమీ బాగోదు. గగన్ తన్ని రిజెక్ట్ చేశాడు కదా, ఆ డ్రెస్సులు అవన్నీ వేసి కిందకి విసిరేస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ వస్తుంది. ఏ నక్షత్రానికైనా పిచ్చి పట్టిందా, కొత్త కొత్త డ్రెస్సులని ఇలా పారేస్తావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పాను. కానీ నేను ఏమీ అనుకోవట్లేదు మమ్మీ, నాకు ఎక్కడా విలువ లేదు, నాకు చాలా నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అసలు ఏంటి మమ్మీ, నా మొహం బాగోదా, నా పర్సనాలిటీ బాగోదా, నేను ఎవరికి నచ్చనా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి బేబీ ఈ ఆవేశం ఆక్రోశం, నువ్వు బాగుండకపోవడం ఏంటి, మంచిగా మహారాణిలా ఉంటావు, మంచి హైటు వెయిటు, చూడచక్కని అందం, ఎవరైనా పెళ్లి చూపులకు వెళితే వెంటనే నిన్ను ఓకే చేస్తారు, ఈ అమ్మాయినే చేసుకుంటాను అని చెప్పి. అంత అందమైన మొహం నీది, నీకేం తక్కువమ్మా అని చెప్పి అనగానే ఇప్పటికే నా ఫ్రెండ్స్ వాళ్ళ నా ఫ్రెండ్ వాళ్ళ కొడుకులను నలుగురు ఐదుగురిని సంబంధాలని డాక్టరు, లాయరు, ఇంకా మంచి మంచి హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళందరినీ నేను సెలెక్ట్ చేసి పెట్టించాను. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం టైం టేకింగ్ తీసుకుని ఒక్కసారి ఆ ఫోటో చూడమ్మా. చూస్తే ఈ పుట్టినరోజు నాడు నీకు ఆస్తితో పాటు కూడా కాబోయే వరుణ్ణి కూడా ప్రజెంట్ చేస్తాను అనగానే నో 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 అని చెప్పేసి అంటుంది. ఏంటి బేబీ ఎందుకట్లా ప్రతి చిన్నదానికి అంత ఎక్కువగా రియాక్ట్ అవుతున్నావు? ఒకవేళ నచ్చకపోతే నచ్చలేదని చెప్పు, ఎందుకట్లా ఇప్పుడే అయిపోతుందా పెళ్ళి, కాదు కదా అని చెప్పి అనగానే నా మనసులో ఉన్నది గగన్ బావ, గగన్నే నేను చేసుకోవాలి, భూమి ఆకాశం ఏకమైపోయినా బావనే చేసుకుంటాను అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. ఏంటే నీ బాధ, అసలు ఏం జరుగుతుందో ఏమీ చెప్పవు, ఇలా వచ్చి నీ వంతలు నువ్వే మాట్లాడుకుంటూ ఉంటావు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ ఇల్లంతా కూడా డెకరేట్ చేపిస్తూ ఉంటాడు. ఇంకా అందరూ ఇంకా మీరా మంచి మంచి శారీస్ని అవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుంటుంది. బిందు కూడా మమ్మీ నేను ఏం డ్రెస్ వేసుకుంటానో చూడు అని చెప్పి మంచి డ్రెస్ తీసుకుని చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ చెర్రీ వస్తాడు. ఏంటే నక్షత్ర బర్త్డే కోసం మీరు ఎక్కువగా హడావిడి పడిపోతున్నారు, నక్షత్ర ఏమో ఏమీ పట్టించుకోకుండా ఉంది. అవునరా, వచ్చినప్పటి నుంచి ఎందుకో డల్గా ఉంది నక్షత్ర. నక్షత్ర మనసులో ఏదో పెట్టుకుని ఏం చెప్పట్లేదు, తను ఎవరినో ప్రేమిస్తుందిరా అని చెప్పేసి అంటుంది. అదేంటే అంత మాట, నక్షత్ర ఎవరినో ప్రేమిస్తుందా, ఎవరిని ప్రేమిస్తుంది నీకేమైనా చెప్పిందా అనగానే నాకు చెప్తే వాళ్ళ పేరు నీకు చెప్తాను కదరా, కానీ తన వాలకం చూస్తుంటే ప్రేమలో ఉంది, అవతల వాడికి ఏదో ప్రపోజ్ చేసింది, వాడు రిజెక్ట్ చేశాడేమో అనిపిస్తుందిరా, అలాగే అనిపిస్తుంది. తన ఫేస్ చూస్తుంటే కొంచెం కూడా అసలు సంతోషం అంటూ లేదు, రేపు తన బర్త్డే కదా, అసలు ఆ ఫీలింగే లేదురా అని చెప్పి అనగానే ఇంకా చెర్రీ నక్షత్రాన్ని కలవడానికి వెళ్తాడు. వెళ్ళంగానే నక్షత్ర కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. హాయ్ నక్షత్ర, ఎప్పుడొచ్చావు? వెళ్ళిన టూరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నావు కదా? అవును, మేము బిందు వలన రాలేకపోయాం, పోనీ నువ్వు వెళ్ళావులే అని చెప్పేసి అనుకుంటూ, ఏంటి ఏదో డల్గా ఉన్నావు, అసలు పుట్టినరోజు బేబీ కళనే కనిపించటం లేదు అని చెప్పి అడుగుతాడు. అదేం లేదురా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి పూర్ణికి ఫోన్ చేయాలని, చెర్రీ ఫోన్ కావాలని చెప్పి అనుకుంటూ చెర్రీ ఎక్కడున్నాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా నక్షత్ర రూమ్లో చెర్రీ ఉండటంతో చూస్తుంది. చూడంగానే ఇంకా చెర్రీ, ఏంటి భూమి నాతో ఏమైనా పనుందా అని చెప్పేసి అడుగుతాడు. చెర్రీ ఒక్కసారి ఫోన్ ఇస్తావా అని చెప్పి అడుగుతుంది. సరే ఫోన్ తీసుకో అని చెప్పేసి ఇస్తాడు. ఇంకా ఫోన్ తీసుకుని తన రూమ్లోకి వెళ్తుంది. పూర్ణికి ఫోన్ చేస్తుంది. పూర్ణి శారద ఇద్దరు కూడా చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉంటారు గగన్ కోసం. తను రాలేదు కదా ఇంతవరకు ఇంటికి, మరి రెస్టారెంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇంకా పూర్ణికి ఫోన్ చేయంగానే భూమి, హాయ్ భూమి, ఏం చేస్తున్నావు? నీ అంతలు నువ్వే నాకు ఫోన్ చేసావు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనగానే పూర్ణి, మీ అన్నయ్య ఉన్నాడా అని చెప్పి అడుగుతుంది. అన్నయ్య కోసం ఎదురు చూస్తున్నాం చాలాసేపటి నుంచి, అమ్మ కూడా భోంచేయలేదు, అన్నయ్య వస్తే భోంచేద్దామని ఎదురు చూస్తున్నానని చెప్పేసి అంటుంది. ఇంతవరకు రాలేదా? ఎక్కడికి వెళ్ళారు? ఫోన్ చేశారా? అన్నయ్య ఒక్కోసారి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు భూమి, అందుకే చూస్తున్నాం అనగానే, లేదు అర్జెంటుగా మీరు ఫోన్ చేయండి అని చెప్పి అంటుంది. అదేంటి భూమి అలా చెప్తున్నావు? అవును అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది పూర్ణి. వెంటనే గగన్కి ఫోన్ చేస్తారు. Out of calling area, out of calling area అని చెప్తూ ఉంటుంది. అమ్మా అన్నయ్య ఎక్కడున్నారో తెలియటం లేదు, ఫోన్ చూస్తేనేమో అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా అంటుంది. ఏంటమ్మా అన్నయ్య పరిస్థితి? భూమి ఏమో ఏం చెప్పకుండా మీ అన్నయ్యకి ఫోన్ చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. వీళ్ళిద్దరూ ఒకరినొకరు మాట్లాడుకున్నారా? అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదమ్మా అని చెప్పేసి అంటుంది పూర్ణి. నాకు భయంగా ఉందే, వాడు ఇంతసేపు రాలేదు, ఎక్కడున్నాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అటు ఇటు పచారులు చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఇంకా చెర్రీకి ఫోన్ ఇచ్చి thanks cherry అని చెప్పి ఇచ్చేస్తుంది. అవును భూమి, నీకు మొన్న మొబైల్ చూశాను కదా, ఆ మొబైల్ ఏమైంది అని చెప్పి అనగానే, ఆ మొబైల్ ఎప్పుడో పోయింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే నీకు అర్జెంటుగా ఒక ఫోన్ వస్తే నీకు అవసరం ఉన్నప్పుడల్లా పూర్ణితో మాట్లాడుకోవచ్చు, ఆంటీతో కూడా మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి అంటాడు. అవును అని చెప్పేసి అంటుంది. భూమికి మంచిగా అక్కడి నుంచి ఇక్కడికి మాట్లాడుకోవడానికి ఏదైనా ఒక చూడాలి అని చెప్పి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్లో నాగు చనిపోయిన దాని వీడియో మొత్తం అంతా పెన్ డ్రైవ్లో తీసుకుని మరి ఆ శృతి ల్యాప్టాప్కి పెట్టుకుని పదే పదే రివైండ్ చేసుకుని చూసుకుంటూ ఉంటుంది. తనకు అవసరం వచ్చినప్పుడల్లా డబ్బుని మరి బ్లాక్మెయిల్ చేయొచ్చు కదా అని చెప్పి ఇప్పుడు కూడా సేమ్ అదే వీడియోని మళ్ళీ ప్లే చేసుకుని చూసి చాలా రోజులైంది డబ్బులు ఇచ్చి, ఇప్పుడు మంచి సమయం, కూతురి పుట్టినరోజు అని చెప్పి అన్ని చోట్ల బ్యానర్లు అంటించింది కదా, అందుకే పరువు పోగొట్టుకోకుండా ఆ శరత్చంద్ర గారికి తెలిస్తే మెడపెట్టి ఇంట్లోంచి గెంటేస్తారు కాబట్టి అడిగిన డబ్బు అడిగినట్టుగా ఇస్తుంది అని చెప్పేసి వెళ్ళాలి అని చెప్పి ఇంకా అపూర్వని కలవడానికి వస్తుంది ఆ శృతి. రావడంతోనే ఇంకా బయట నుంచి ఫోన్ చేస్తుంది, మిమ్మల్ని కలవాలండి అని చెప్పేసి అంటుంది. ఇంకా అపూర్వ, ఏంటే నన్ను కలవాలంటున్నావు, మళ్ళా డబ్బు కోసమే వచ్చావా అని చెప్పేసి అంటుంది. అర్థం చేసుకోవాలి మరి మీరు, డబ్బు కోసం వచ్చాను అంటే నాకు డబ్బే అవసరం కదా. మీరు చూడండి, ఈ కుటుంబానికి ఏ సంబంధం లేకపోయినా ఇంత హడావిడి చేస్తున్నారు మీ అమ్మాయి కోసం. నాకు ఉంటుంది కదండి ఏదో కొంచెం సెలబ్రేషన్ చేసుకోవాలని అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే కోపానికి కారణమైన అపూర్వ, నీకు దండం పెడతానే, ఇంకొకసారి మా ఇంటి ముఖం చూడకు, నన్ను అరెస్ట్ చేపించి జైలుకి తీసుకెళ్ళేటట్టుగా ఉన్నావుగా, పద్దాక ఆ విషయాన్ని తీసుకొచ్చి నాగు ఎలా చనిపోయాడో మొత్తం నాకే చెప్తున్నావు, నేనే దిడ్డు పెట్టి అదిమేశాను కాబట్టి వాడు చనిపోయాడని సంగతి నాకు తెలుసుకున్నాను అనేసరికి అప్పుడే భూమి అక్కడ ఉంటుంది. ఓహో, నువ్వు నాగుని దిండు పెట్టి అదిమి చంపావన్నమాట, నువ్వు ఎంతటి రాక్షసివే, నీకు కట్టు బానిసత్వంగా చేసిన నాగుని నీకు చేతులు ఎలా వచ్చాయి చంపడానికి, అంటే నువ్వు ఎంతటి కింద దిగజారుతావన్నమాట అని చెప్పి అనుకుంటూ వెంటనే ఇంకా ఏదేమైనా సరే ఈరోజు ఇలా జరగాల్సిందే అని చెప్పేసి అనుకుంటుంది భూమి. అపూర్వ విషయంలో మరి దొరికిపోయిన ఒక నిజాన్ని ఆ శృతిని కలిసి, అసలు అపూర్వ ఎందుకు హాస్పిటల్లో వచ్చింది, నీ దగ్గరకు ఆ పెన్ డ్రైవ్ ఎలా వచ్చింది, ఆ పెన్ డ్రైవ్ తనకి ఇవ్వాలని చెప్పేసి అడిగి తీసుకుంటానని చెప్పి అనుకుంటుంది. అలాగా తీసుకున్నప్పుడు మరి సాక్ష్యాధారాలతో అపూర్వని జైలుకి పంపించవచ్చు కదా. భూమి తనకి అడుగడుగునా అడ్డం పడుతున్న అపూర్వకి ఏదో రకంగా చేసి జైలుకు పంపించాలని చూస్తుంది. ఎన్ని అరాచకాలు చేసింది, శోభాచంద్రని చంపించేసింది, ఇంకా అలా చెప్పుకుంటూ పోతే చాలామంది జీవితాలతోనే ఆడుకుంది. ఖచ్చితంగా ఈ విషయంలో నేను స్ట్రాంగ్గానే ఉండాలని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మెడలో వేసిన గొలుసును చూసి, అమ్మ గొలుసు నాకు అత్తయ్య ఇచ్చింది, మామయ్య ఇచ్చారు, ఈ గొలుసుని ఇలాగే ఉంచుకుంటాను, నువ్వే గుర్తుకొస్తున్నావమ్మా, నేను ఎంత అదృష్టవంతురాల్ని, నీ మెడలో ఉన్న గొలుసు నా మెడలోకి వచ్చింది అంటే నీ కన్న కూతురికి నువ్వు నీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అని చెప్పి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Episode start అవ్వగానే శరత్ చంద్ర భూమిని చేయి పట్టుకుని, నా కూతుర్ని ప్రేమించే స్థాయి నీకు లేదు అని చెప్పి గుడిలో చేపట్టుకుని లాక్కుని కారులోకి వెళ్ళి కూర్చుంటాడు. ఇంకా గగన్, భూమి ఒక్క మాట చెప్పు, నేను ప్రేమిస్తున్నాను ఒక్క మాట చెప్పు భూమి అని చెప్పేసి పాపం అడుగుతూ ఉంటాడు. భూమి ఏమీ చెప్పలేక ఇంకా తండ్రితో పాటు ఇంటికి వెళ్ళిపోతుంది. గగన్ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఎందుకంటే తను ఎంతగానో భూమిని ఇష్టపడుతున్నాడు.